ఏంటి మళ్ళీ రావడానికి ఇంత టైం? ముహూర్తం చూసుకుని వచ్చావా ఏంటి?
కాదే, అయోధ్యపురంలో కొత్త సినిమా షూటింగ్ అవుతుందంట, చూసొచ్చా?
అవునా? హీరో హీరోయిన్ ఎవరు?
హీరో డిబ్యూటెంటే, కానీ హీరోయిన్ తెలిసిన అమ్మాయి.
నేను కూడా చూస్తాను, నన్ను తీసుకువెళ్ళవా?
షూటింగ్ ఏం చూస్తావు, బోర్. మన సినిమా చూద్దాం, సరేనా?
ప్రామిస్.
ఓకే.
Electronic media, print media, social media సోదరులకు, మిత్రులకు అందరికీ నమస్కారం అండి. నేను ఈ మూవీ ప్రొడ్యూసర్, నా పేరు శాంతనుపతి. మా ఇంకో ప్రొడ్యూసర్ అవినాష్ రెడ్డి గారు అండ్ అంకిత్ రెడ్డి మా ఇంకో ప్రొడ్యూసర్ అండి. మేము ముగ్గురం ప్రొడ్యూస్ చేస్తున్నాం ఈ సినిమా. మాతో పాటు ఆలపాటి రాజా గారు కూడా ఉన్నారు, ఇప్పుడు అవైలబుల్ లేరు ఇక్కడ. మీ అందరు ఎంతసేపు ఇక్కడ వేచినందుకు చాలా thank you అండి. ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చిన శ్రీనివాస్ రెడ్డి గారికి, మన సిటీ కమిషనర్, అలాగే టీజీ విశ్వ గారికి, డైరెక్టర్ బాబీ గారికి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ మహేష్ నాయక్ గారికి చాలా thank you అండి, టైం వెచ్చించి ఇక్కడ వచ్చినందుకు. మేము ఒక 4 ఇయర్స్ బ్యాక్ అండి యూఎస్ నుంచి ఇండియాకి వచ్చినాము, మూవీ మీద ఇంట్రెస్ట్తోని తీద్దామని. 4 ఇయర్స్ అండ్ 1.5 ఇయర్ కోవిడ్లో వెళ్ళిపోయింది. దాని తర్వాత ఆల్మోస్ట్ ఒక 30-40 స్టోరీస్ విన్నామండి మేము. విని దాంతో ట్రావెల్ చేసి ఏది మాకు అంత ఇంపాక్ట్ అనిపించలేదు. తీస్తే ఒక మంచి హిట్ సినిమా తేలని ఉద్దేశంతో నేను రోజులు వెయిట్ చేసినాము. ఫైనల్లీ మా రైటర్ విశ్వజిత్ గారు ఒక మంచి స్టోరీ తీసుకొచ్చారు. అది విన్నాక చాలా కాన్ఫిడెంట్తో ముందుకెళ్దామనిపించింది. అదే కాకుండా ఈ మూవీకి స్టోరీతో పాటు మాకు యాడెడ్ అడ్వాంటేజ్ మా సాయి మాధవ్ బుర్రా గారు డైలాగ్స్ మొత్తం అతనే ఇచ్చారు. సాయి మాధవ్ బుర్రా గారితో మా మ్యూజిక్ డైరెక్టర్ వివేక్ సాగర్ గారు, చోటాకే ప్రసాద్ గారు, ఇలా చాలామంది యాడ్ అయ్యారండి ఈ మూవీని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయడానికి. We are very happy about it. అంతే అండి నా తరపున. I give it to మా director, I mean young director అండి కార్తీ గారు. మాలానే కొత్త ఫస్ట్ టైం తీస్తున్నారు. అయితే చాలా చూసాం వాళ్ళు తీసినవన్నీ చూసి, చాలా very talented person and we chose him for that reason. I give it to my writer Vishwajit అండి.
యాక్చువల్లీ వచ్చిన అందరికీ thank you very much for being part of this special day. Actually ఇందాక శాంతను చెప్పినప్పుడు ఫస్ట్ స్టోరీ అనుకున్న వెంటనే సినిమా స్టార్ట్ అవ్వలే. ఫస్ట్ మాకు నచ్చింది, కానీ ఫర్ రియాలిటీ చెక్ జనరల్ ఆడియన్స్కి, జనరల్ పబ్లిక్ కూడా నచ్చుతుంది అని కన్ఫర్మ్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక 1 అవర్ నరేషన్ ప్రిపేర్ చేసినాం. 1 అవర్ నరేషన్ ప్రిపేర్ చేసి ఆల్మోస్ట్ 6 జిల్లాల్లో 18 ఊర్ల నుంచి 250 మందితో ఇన్డెప్త్ సర్వే చేసాం. ఈ నరేషన్ 1 అవర్ నరేషన్ అందరికీ చూపిస్తూ ఆ రిజల్ట్స్ చాలా బాగా వచ్చాయి. ఆల్మోస్ట్ 94% పైగా అందరూ సినిమా చాలా నచ్చింది, చాలా బాగుంది అని చెప్పారు. అది చెప్పాక కూడా సినిమా ఫీడ్బ్యాక్ తీసుకుని ఇంకా ఫైన్ ట్యూన్ చేయాలి, పర్ఫెక్ట్ చేయాలని ఇంటెన్షన్తో చిన్న చిన్న లోపాలు కూడా ఏమన్నా ఉంటే ఫీడ్బ్యాక్ తీసుకుంటూ, అంటే ఏదైనా క్యారెక్టర్ ఇన్కంప్లీట్ అనిపిస్తుందా, ఏదన్నా పేసింగ్ ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఏదన్నా పర్టికులర్ సీన్ అనుకున్నట్టు కన్వే అవ్వట్లేదా, ఏమన్నా సీన్ సరిగ్గా పడట్లేదా అని ఫీడ్బ్యాక్ తీసుకుని, ఆల్మోస్ట్ కథ ఓకే అయినాక ప్రొడ్యూసర్స్ అందరితో 10 మంత్స్ స్క్రిప్ట్ పర్ఫెక్ట్ చేసి, ఫైన్ ట్యూన్ చేస్తూ, complete end to end market research చేస్తూ, 10 months complete script work చేసి, అన్ని ఫిక్స్ చేశాక స్క్రిప్ట్ లాక్ చేసాం. అండ్ బౌండ్ స్క్రిప్ట్తో we started the movie, bound script ready అయినాక. అండ్ యాక్చువల్లీ ఇప్పుడు మా టీం కూడా స్క్రిప్ట్ని తెరకెక్కించే ప్రాసెస్, అంటే ప్రీ ప్రొడక్షన్, షూటింగ్, వర్క్ షాప్స్ అన్నీ కూడా అంతే పకడ్బందీగా, ఆర్గనైజ్డ్గా చాలా బాగా చేస్తున్నారు. So very sure that in a very few months we'll meet again soon with wonderful output on our hands. Thank you అండి.
Good afternoon everyone. So ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks. First time కొంచెం టెన్షన్ ఉంది. సో ఫస్ట్ థింగ్, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు సిల్వర్ స్క్రీన్ సినిమాస్ మా ప్రొడ్యూసర్స్కి thank you so much. And ఒక గ్రేట్ స్టోరీని రాసిన విశ్వత్కి thank you. And so ఈ ప్రాజెక్ట్కి అన్ని లైక్ ఒక డెబ్యూటెంట్ డైరెక్టర్కి ఒక చాలా టాలెంటెడ్ టెక్నీషియన్స్ రావడం చాలా రేర్ అనుకుంటా. వివేక్ సాగర్ గారు కానీ, చోటాకర్ ప్రసాద్ గారు కానీ, అండ్ మనకి ప్రొడక్షన్ డిజైనర్ నాగేంద్ర గారు కానీ, అండ్ మా డిఓపి విశ్వనాథ్ గారు కానీ. So I feel very lucky. అంటే చాలా మందికి ఆపర్చునిటీ రాదు, and I want to make sure నేను ప్రూవ్ చేసుకున్నాను అని చెప్పేసి. సో మీ బ్లెస్సింగ్స్ అండ్ ఎవ్రీథింగ్ నాకు కావాలి. Thank you so much.
Hi అండి, ఇక్కడ వచ్చిన అందరికీ చాలా thanks. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని. నాకు డిఓపిగా ఇక్కడ హైదరాబాద్లో telugu సినిమా ఫస్ట్ డెబ్యూ. నాకు చాలా ఆశ telugu సినిమా చేయాలని, అది మంచి సినిమా చేయాలని. నేను వచ్చి స్టోరీ విన్నప్పుడు కూడా చాలా ఎక్సైట్ అయ్యాను, అంత బాగుండింది. యాక్చువల్గా వీళ్ళు కంప్లీట్ స్టోరీ బోర్డింగ్ అన్నీ ఏఐలోనే చేసి, మొత్తం టీం వచ్చి చాలా యంగ్ టీం, చాలా ఇన్నోవేటివ్గా ఉన్నారు. నాకు చాలా స్కోప్ ఉంది ఈ సినిమాలో. సో అందరికీ నచ్చుతుందని చాలా నమ్ముతున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా కావాలి. చాలా thanks.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా ఇది దీంట్లో హీరో అవినాష్ మా అబ్బాయి. నా 60 ఏళ్ల కల అని చెప్పాలి. వాడిని చూడాలనుకున్నాను. ఈరోజు మీ ముందు వచ్చాడు. ఇక మీరే డిసైడ్ చేయాలి. Okay, thank you.
And ఒక్క నిమిషం, I forgot to say my artist Simran and Avinash గారు. లైక్ సిమ్రన్, చాలా మందిని చూసాం లైక్ ఈ కథకి, అంటే ఏంటి ఎవరు ప్రాపర్గా సెట్ అవ్వకపోవడం ఇది అనుకుంటే, లైక్ ఆమె స్క్రిప్ట్ ఒప్పుకోవడం, I feel thank you so much Simran. And అవినాష్ గారికి వస్తే లైక్ చాలా ఇప్పుడు లైక్ మెనీ డెబ్యూటెంట్ హీరోస్ వస్తున్నారు. వస్తుంటే లైక్ ఇన్ఫ్లుయెన్స్ నుంచి రావచ్చు, ఏదైనా రావచ్చు, బట్ వాళ్ళకి ఇంక చాలా యూనిక్నెస్ ఉంది. లైక్ వర్క్షాప్లో చూశాను. I feel like it's all the best for you and our team. Yeah.
Good afternoon everyone. అందరూ thank you so much. మీరు అందరూ వచ్చారు. మీడియా వాళ్ళు మార్నింగ్ నుంచి మాతో ఇంత పాజిటివ్గా, ఈ బిగినింగ్ ఎంత పాజిటివ్గా అయింది, తప్పకుండా ఎగ్జిక్యూషన్ అండ్ అవుట్పుట్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుందని నమ్ముతున్నాను. నేను ఆనెస్ట్లీ చాలామంది మా టీంలోనే ఈ రోజు ఫస్ట్ టైం కలిసాను, కానీ ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ ఉంది. So thank you so much నన్ను ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. నా క్యారెక్టర్కి కూడా చాలా స్కోప్ ఉంది, నేను ఎక్కువ రివీల్ చేయను. But thank you so much for coming. Me blessings కావాలి. And I want to thank the entire team again. Thank you so much for coming guys.
Hello అండి. సార్ బోర్ కొట్టేయట్లేదు కదా, మేము మాట్లాడచ్చా 2 నిమిషాల్లో? నా పేరు అవినాష్ తిరువేదుల అండి. నేను ఈ మూవీలో one of the lead roles చేస్తున్నాను. ముందుగా ప్రెస్ నుంచి వచ్చిన అందరి మిత్రులకి, సోదరులకి నమస్కారం. మిమ్మల్ని చూడడం చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇంత చిన్న సినిమాకి వచ్చి మీరు ఇంతమంది వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి. సినిమా గురించి మాట్లాడే ముందు నేను ఒక 2 విషయాలు మాట్లాడతానండి. ఒకటి ఒక బాధాకరమైన విషయం, ఒక సంతోషమైన విషయం. ముందు బాధను మనం చేసుకుంటా. మన ఈనాడు సంస్థల చైర్మన్ శ్రీ రామోజీరావు గారు నిన్న అకస్మాత్తుగా మరణించారు, అందరూ తెలిసిందే. ఆయన గురించి మాట్లాడేంత అర్హత నాకు లేదు. సో ఒక్క నిమిషం మనందరం ఆయనకి నివాళి కడదామా? Thank you అండి, thank you. Please please కూర్చోండి. ఇక నెక్స్ట్ వస్తే మన సంతోషమైన విషయం, మీకు చెప్పక్కర్లేదు అనుకుంటా. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు 21కి 21 ఎమ్మెల్యే సీట్లు, 2కి 2 ఎంపీ సీట్లు గెలిచారు. చాలా ఆనందంగా ఉంది. నేను చాలా పెద్ద ఫ్యాన్ని. ఎంత పిచ్చి అంటే ఇప్పటిదాకా ఆయన చేసిన అన్ని సినిమాలు ఏదన్నా కూడా 10 సార్లు కంటే తక్కువ చూడలేదు, అంత ఇష్టం ఆయన అంటే. So congratulation sir on your remarkable win. We are all proud of you. ఇక మన సినిమా విషయానికి వస్తే అండి, ముందుగా మా ప్రొడ్యూసర్స్కి thanks చెప్పుకోవాలి, నన్ను నమ్మి యాక్టర్గా తీసుకున్నందుకు. ముందుగా ఆలపాటి రాజు గారి గురించి మాట్లాడాలండి.
అందరం కొత్త ప్రొడక్షన్ టీం అందరూ కొత్తగా ఉన్నారు. నన్ను చూశారు, బాగా చేద్దాం ఏదో అన్నారు, కానీ ఒక్క కాంటాక్ట్ లేదు. సో రాజా గారి దగ్గరికి వెళ్ళి అడిగాం మేము, సార్ మాకు ఇలా తీస్తున్నాం సినిమా అయితే ఏదైనా ఇండస్ట్రీలో హెల్ప్ కావాలంటే మీరు కొంచెం చూడండి సార్ అని అడిగితే ప్రొడ్యూసర్ చేస్తున్నారు అని అడిగాడు. అదే మనోళ్ళే సార్, మన ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు, నచ్చింది స్టోరీ బాగా అని చెప్పాను. నేను కూడా ప్రొడ్యూస్ చేస్తాను వెళ్ళిపో అన్నాడు ఆయన. సో thank you sir, మా మీద పెట్టుకున్న నమ్మకానికి, మా యంగ్ టీం మీద. తప్పకుండా మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను అనుకుంటున్నాను. అండ్ ఆ తర్వాత మిగతా మా ముగ్గురు ప్రొడ్యూసర్స్ శాంతను, అవినాష్, ఆయన పేరు కూడా అవినాషే, అండ్ అంకిత్. సో వీళ్ళ ముగ్గురు నా చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్ అండి, బెస్ట్ ఫ్రెండ్స్. అంటే ఫ్రెండ్స్ కంటే బ్రదర్స్ అనడం కరెక్ట్ ఏమో వాళ్ళని. నా చిన్నప్పటి నుంచి చూసి చూసి నా యాక్టింగ్ పిచ్చి చూసి ఏదో ఒక రోజు సినిమా చేద్దాంరా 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 అని చెప్పారు. Finally the day has come. So వాళ్ళు వచ్చిన తర్వాత కూడా చెప్పాను, సార్ స్టోరీ వినండి, నచ్చితేనే చేయండి లేకపోతే లేదు అని. వినంగానే వెంటనే లేదా చాలా బాగుంది మనం చేస్తున్నాం అని చెప్పి పంపించేశారు. మిమ్మల్ని కూడా డిసప్పాయింట్ చేయను అనుకుంటున్నాను. ఆ తర్వాత మా టీమ్ మెంబర్స్ అందరూ, మా రైటర్ విశ్వజిత్, మా డిఓపి విశ్వనాథ్ గారికి, కార్తీ గారికి చాలా thank you. మీ ముగ్గురు కలిస్తేనే ఈ సినిమా బాగా వస్తుంది. సో మనం తప్పకుండా మంచి సినిమా తీస్తున్నాము. అలాగే మా కో యాక్టర్ సిమ్రాన్ గారు, thank you అండి for accepting this film. I think you are very apt for the role. And నా సినిమా పిచ్చి గురించి ఒక్కసారి చెప్తానండి. చిన్నప్పుడు నాకు సినిమా పిచ్చి అంటే ఎక్కువ ఉండేది. నా క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంబీఏ అండి. ఐఐఎంలో ఎంబీఏ చేశాను. సో ఎంత చదువుంటానో మీరు అర్థం చేసుకోవాలి కదా. నేను నా లైఫ్లో పుస్తకాలకి పెట్టిన టైం కంటే థియేటర్లో సినిమాలకు పెట్టిన టైం ఎక్కువ. అంత పిచ్చి నాకు సినిమాలంటే. ఆ పిచ్చి రావడానికి కూడా రీజన్ ఉంది. మా నాన్నగారు టివి హనుమంతరావు గారు, మన అడిషనల్ డీసీపీ అండి ఆయన ఈ జోన్కే. ఆయన యాక్టర్ అవుదాం అనుకున్నారు కానీ కాలేకపోయారు. సో అప్పటి నుంచి నాకు ఆ పిచ్చి పట్టుకుంది. సో నాన్న, ఇది నీ 60 years dream కాదు, ఇది మన 60 years dream ఇది. సో తప్పకుండా నేను డిసప్పాయింట్ చేయను అనుకుంటున్నాను. Thank you అండి. ఆ తర్వాత చిన్న సినిమా చేస్తున్నాం అండి, ఆనెస్ట్గా ట్రై చేస్తున్నాము. ప్రెస్ వాళ్ళందరి సపోర్ట్ మాకు కావాలి. సో తప్పకుండా సపోర్టివ్గా ఉంటారు అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినందుకు thank you. ఇక్కడితో ఆపేస్తానండి. ఈసారి ఓన్లీ మేము మాట్లాడకుండా మన ఇద్దరం కలిసి మాట్లాడుకుందాము, దానికోసం వెయిట్ చేస్తున్నానండి. Thank you. అందరికీ లంచ్ ఏర్పాటు చేసామండి, తప్పకుండా తినేసేయాలండి please. Thank you.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.